హీరోయిన్ గా స్క్రీన్ మీద మిమ్మల్ని మీరు చూసుకున్నప్పుడు సెల్ఫ్ అప్రిషియేషన్ ఎప్పుడైనా జరిగిందా?
I feel so happy aunty.
ఆంటీయా?
అండి.
బాగున్నారా ఆంటీ?
అరే this is not my cup of tea రా అని చెప్పి ఏమైనా వర్క్స్ చేసిన సిచ్యువేషన్స్ ఏమైనా ఉన్నాయా మీ లైఫ్ లో?
అదే హీరోయిన్ ఏమైనా సీన్లో ఉన్నప్పుడు రొమాంటిక్ ఎక్స్ప్రెషన్ ఏమైనా పెట్టమన్నప్పుడు మనం ఎప్పుడు పెట్టింది లేదు అలాంటి ఎక్స్ప్రెషన్స్.
ఒక సీన్ రిక్రియేట్ చేద్దాం ఏమన్నా?
నీకు శుక్ర మహాదశ ప్రారంభం అవబోతుంది.
అంటే శనిగారు సెట్ అయిపోయినట్టేనా?
ఆల్మోస్ట్.
యాంకర్ గారు పట్టుకోండి కొద్దిగా.
నెల్లూరు పెద్దారెడ్డి గారి మేనల్లుడు.
ఒక మాట సుహాస్, నువ్వు మాత్రం చాలా అందంగా ఉంటావు తెలుసా?
నేనేనా? పోన్లేండి.
ఆన్ సెట్స్ లో సుహాస్ గారికి తెలియని ఒక క్వాలిటీ మీరు గమనించింది ఏంటి?
I felt like he is introvert.
అంటే ఏంటి, మీరు కట్ అయిపోయిన తర్వాత మాట్లాడుకోరు ఇంకా?
తిన్నావా, ఏం తిన్నావా అంతే.
కానీ మీరు తినలో గమనించిన ఒక పెక్యులర్ డిఫరెంట్ క్వాలిటీ ఏమైనా?
నాకంటే దారుణమైన ఇంట్రోవర్ట్ టీమ్. జోక్స్ సైలెంట్ గా చూడు.
మీలో మీకు బాగా నచ్చే క్వాలిటీ ఏంటి?
నా డెసిషన్స్.
అండ్ మీలో మీకు నచ్చని క్వాలిటీ ఏంటి?
నా డెసిషన్స్, నా డెసిషన్స్.
ఇది ఆడిందిరా నీతో వింత నాటకం అని
అట్లుంటది మనతో, అట్లుంటది మనతోని.
You thought something and you plan something and something has happened.
నాకు అర్థం కాలేదు.
నీకుందిరా ఉంది అంటే హై రేతేకు హై అని.
నాకు అర్థం కాలేదు.
ఎనీ వార్నింగ్ టైప్స్ రా, wait I'll see you end అట్లా ఆ టైప్స్.
ప్రాబ్లం జరుగుతుంది, జరిగింది ఆ టైంలో he told something.
జరిగింది.
Yeah.
Actually what Suhas now
అంటే ఏముంది?
ఇందాక చెప్పారుగా, మళ్ళీ వినడానికి నేను వేమన
ఆడి పక్కన హీరోయిన్ గా చేశానేంటి, ఇది ఆడింద్ర నీతో ఇంత నాటకం ఉంది.
ఆహా, విధ ఆడిందిరా నీతో
ఈవిడ హీరోని వాడు వీడు అంటుంది, యాంకర్ ఆంటీ అంటుంది.
లివరు, మటన్ హెడ్, చేపల కర్రీ.
నీకుందిరా నీకుంది అని ఎప్పుడు అనిపించింది?
అంటే నాకు కలర్ ఫోటో డైలాగ్ గుర్తుకొచ్చింది, అది వద్దులేండి మీరు చెప్తే బాగోదు. అది చాలా పెద్ద వైరల్ అది, అందుకని మీతో అనొద్దు అది.
మీ వాయిస్ కి సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది.
ఏంట్రా గేదగొంత తీసుకుని నడుస్తున్నావు ఆపు అని తిట్టేవాళ్ళు. అది బాగుందంటే అది కొంచెం ఆశ్చర్యంగా ఉంది.
మీ కో యాక్టర్ కి ఒక నిక్ నేమ్ పెట్టాల్సి వస్తే క్యూట్ గా ఏం పెడతారు సుహాస్ గారికి?
నేమ్ చెప్పమనలేదు, లైన్ చెప్పమనలేదు.
క్యూట్ నేమ్ రా.
జెన్యున్.
హాయ్ జెన్యున్ అని పిలవరు కదా.
ఆఫ్టర్ ఆల్ షార్ట్ ఫిల్మ్ చేసుకునే నా కొడుకులు నేషనల్
లో మొత్తం స్టూడెంట్స్ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది సార్. సో వాళ్ళు కొన్ని ఎక్స్ప్రెషన్స్ అడుగుతారు మిమ్మల్ని. సో ఆ డైలాగ్స్ కానీ మీమ్స్ కానీ మీ రియల్ లైఫ్ లో ఎక్కడైనా అనిపించిందా? అండ్ ఆ అనిపించిన సిచ్యువేషన్ ఏంటో మాకు చెప్పాలి.
Sure.
Okay, ready? First student.
Hi అన్న, నా పేరు మణి. నా సావు నేను దస్తా నీకెందుకు రా అని మీకు ఎప్పుడు అనిపించింది?
అది ఎన్నోసార్లు అనిపిస్తుంది. ఈ కొన్నిసార్లు అడుగుతారు, ఏంటి సార్ ఈ అప్పుడు నుంచి రెండు వేల నాలుగు నుంచి ఇంత పెద్ద గ్యా గ్యాప్ ఇచ్చారు, మీకు చాలా ఎన్నెన్నో సినిమాలు మిస్ చేసుకున్నారు, ఇది చాలా బాధగా ఉందా అని. నా సావు నా తలకాయ నొప్పి ఎందుకురా బాబు మళ్ళీ ఎందుకు అది గుర్తు చేస్తున్నావు అనిపిస్తుంది.
నీకెందుకురా సార్? ఇంతకీ ఆ క్వశ్చన్ అడిగింది ఎవరు సార్?
అంటే అది
అది కదా మాకు కావాల్సిన ఆన్సర్.
చాలామంది అడిగారు.
లేదు, మీరు ఇందాక అడిగారు, ఒకడు వచ్చి అడుగుతాడు ఎందుకు గ్యాప్ వచ్చిందని, ఆ ఒకరు ఎవరు?
వదిలేసాను ఎందుకు.
ఓకే, సో ఈ క్వశ్చన్ వదిలేద్దాం, మళ్ళీ మళ్ళీ ఇంకా చాలా క్వశ్చన్స్ ఉన్నాయి, దొరుకుతారు. నెక్స్ట్.
హాయ్ అన్న, I'm Chakri.
Hi.
ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే వినను అని మీకు ఎప్పుడు అనిపించింది?
అది కన్ఫర్మ్. ఒకసారి ఒక సినిమా రెండో రోజు నాకు తెలిసిపోయింది ఇది పరమచెత్త సినిమా, ఇది వచ్చిందండి ఇంట్లో వాళ్ళు కూడా నన్ను తరిమి తరిమి కొడతారు, చాలా అసహ్యంగా ఉంటుంది, దీని నుంచి ఎలా ఎస్కేప్ అవ్వాలని ఆలోచిస్తున్నాయి. అప్పుడు ఆ సినిమా అయిపోయింది, అన్నీ అయిపోయాయి. ఆ డైరెక్టర్ ఇంకో కథ కోసం వస్తున్నా అన్నాడు. గేట్ బయట ఆపేసేయి, లోపల అలో చేయకు అని చెప్పాను. అప్పుడు చెప్పాడు, సార్ మళ్ళీ నెక్స్ట్ టైం ఏదైనా వస్తే నా మాట వినను.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
సార్ ఏంటి సార్ అది?
I hated that movie. ఎందుకు చేసామనిపించింది.
అంటే it is because of the story or it is because of the director?
Story what was told was totally different, what was taken was totally different. One of the worst films I ever done.
Okay, next.
Hi sir, this is Sukeerthi.
Hi.
దూల తీరింది ఎదవకి అని ఎప్పుడు ఏ సిచ్యువేషన్లో అనిపించింది?
ఇది డెఫినెట్లీ చాలా సార్లు అనిపించింది ఉంటుంది.
నేను దడ సినిమా చేసినప్పుడు ఒక ఒక పెద్ద ఫైట్ సీక్వెన్స్ చేశాను. అది టూ అండ్ హాఫ్ మినిట్స్ అనమాట, రెండున్నర నిమిషాలు ఒకే సింగిల్ షాట్ చేశాను. అంత బాగా చేసి ఆ ఫైట్ని తీసేశారు అండ్ ఆ సినిమా సరిగా ఆడలేదు. అప్పుడు ఇలానే పని చేసుకున్నాను నేను.
కంత్రిలా ఉన్నావు బేటా.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
చూసి చాలాసార్లు నేను ఎలా ఈ వాగుడు వల్ల వీడేంట్రా ఇలా ఉన్నాడు అని చాలామంది చెప్పారు. సో నేను చెప్పడం కాదు, వాళ్ళు చెప్పారు. కానీ నాకు పెద్ద ప్రాబ్లం అదే, ఏదైనా సరే ఫట్ ఫట్ అని చెప్పేస్తాను, దాని రిపర్కషన్స్ ఆలోచించను. దాని తర్వాత వచ్చి నా క్లాస్ పీకుతారు. మా ఆవిడ ఎప్పుడైనా బండి రోడ్లో వెళ్ళేటప్పుడు ఎదురు సైడ్లో వచ్చాడు, రాంగ్ సైడ్లో, నేను కరెక్ట్ ఉన్నప్పుడు రాంగ్ వచ్చాడంటే నేను వెనక్కి వెళ్ళను, ఆడే ఆగిపోయి ఆడ గొడవ పెట్టుకుంటాను. మా ఆవిడ అంటే నువ్వు ఒక హీరోవి, ఒక సెలబ్రిటీవి, సెలబ్రిటీ లాగా బిహేవ్ చేయి, అలా దిగి గొడవ పెట్టుకోకూడదు అంటారు. బట్ నేను అక్కడ సెలబ్రిటీ అవంతా వదిలేస్తాను. నాకు అది రైట్ అనిపించింది అంటే I have to argue on it, I have to fight it out అనిపిస్తుంది.
Okay, next.
Hi sir, I'm Prasanna.
Hi.
ప్రతిసారి ఓవర్ ఎక్స్ప్రెషన్.
పర్లేదు, తిట్టబోతున్నా, పర్లేదు.
ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్ చేస్తున్నా అని మీకు ఎప్పుడు అనిపించింది?
కొన్నిసార్లు ఇక్కడ బాంబే నుంచి బయలుదేరి వస్తారు కొన్ని హీరోయిన్లు, వాళ్ళకి ఆ సీన్కి ఆ డైలాగ్కి సంబంధం ఉండదు.
ఎవడ్రా మీరు? శాస్త్రి, ఆ భాష ఏంటి? తరహాసం నాకే అర్థం కావట్లేదు. ఇంకా జనాలు
లడికి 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 నువ్వు తెరిచిన వెదిల్కి కిటికీ, లడికి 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 నువ్వు తెరిచిన వెదిల్కి కిటికీ.
డెఫినెట్లీ మీ మైండ్ లో హీరోయిన్ పేరు ఉంటుంది, ఆ హీరోయిన్ పేరేంటి టక్మని చెప్పాలి.
ఒకడు ఉంటే పర్లేదు, ఇద్దరు ముగ్గురు ఉంటే
పర్లేదు, ఇద్దరు ముగ్గురు పేర్లు చెప్పండి, పర్వాలేదు సార్, వాళ్ళు ఈ ఎపిసోడ్ చూసేసరికి వాళ్ళు
వాళ్ళు అపార్థం చేసుకుంటారు పాపం. ఏదో వాళ్ళు బతుకుతున్నారు, okay A B C D one two three four చెప్పుకుంటూ బతుకుతున్నారు. ఆలోచించుని చాలా ముఖ్యమైన సీన్ ఉంటుంది, చాలా ఎమోషన్గా చెప్పాలి.
ఎస్.
డైరెక్టర్ నా దగ్గర వచ్చి sir very serious very emotion వచ్చి అలా పేల్ చేయాలి అని అంటూ ఉంటే నేను ఆడ వెళ్ళిపోయి ప్రాక్టీస్ చేసుకుని ఆడ వెళ్ళి ఉంటాను. ఈడ ఆవిడ వచ్చి ఇలా ఇలా కుచి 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 అంటుంది. ఆడ అక్కడి నుంచి ఒక మగ వాయిస్లో ఎందుకు ఎందుకు అలా చేస్తున్నావు, నీ ఈడ చూసి రియాక్ట్ చేయాలా ఆడ చూసి రియాక్ట్ చేయాలా తెలియకుండా అప్పుడు మేము పడే బాధలు ఉన్నాయి కదా. దాని తర్వాత ఏ టేక్లో మేము వన్ మోర్ వన్ మోర్ అని ఉంటుంది. ఆవిడ చెప్పిన no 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 I not one more one more అని. ఈ రెండు మూడు సార్లు చేసిన తర్వాత మంది బ్యాటరీ డౌన్ అయిపోద్ది. అప్పుడు ఓకే అనేస్తారు. అప్పుడు ఆవిడ చూసి I did very nice no correct no అంటది. అప్పుడు అనిపిస్తుంది మా బాబు ఎందుకు ఓవర్ యాక్షన్ అని.
Okay, next.
నా పేరు మదన్.
హాయ్ మదన్.
ఎవడ్రా వీడు ఇంత టాలెంటెడ్ ఉన్నాడు అని ఎవరిని చూసినప్పుడు అనిపించింది సార్?
నాకు అల్లు అర్జున్ చూస్తే అలా అనిపిస్తుంది, జూనియర్ ఎన్టీఆర్ని చూసినప్పుడు అలా అనిపిస్తుంది. ఇప్పుడు హిందీలో రణబీర్ కపూర్. అనిమల్ చూసిన తర్వాత ఇలాంటి ఒక హీరో పుట్టలేదు అనిపిస్తుంది. What what an actor, ఆ కన్విక్షన్ తోటి చేసింది, fabulous.
Wow, super. And next.
Hi sir, Vamsi.
Hi Vamsi.
ఓరి దీనమ్మ వేసాలు అనే సిచ్యువేషన్లో
స్నేహితుడు సినిమాకి ఏడున్నరకు వచ్చారు. ఆ పర్లేదు, దాంతో విజయ్ అయితే మన లియో అయితే ఇంకా పాపం ఆయన ఆరు ముప్పాకి వచ్చాడు. ఆయన నేను అనుకున్నాను నేనే పెద్ద వేపుకోనుకుంటే ఆయన నాకంటే ఇంకా. పదకొండున్నరకి ఇలియానా గారు వచ్చారు. ఓకే, ఆవిడ కోసం వెయిటింగ్ అనమాట అందరూ. ఆవిడకి కాల్ టైం వచ్చి అదే సెవెన్ థర్టీ, కానీ ఆవిడ వచ్చింది లెవెన్ థర్టీ ట్వెల్వ్కి ఏదో వచ్చింది. ఆవిడ వచ్చిన తర్వాత షార్ట్కి వచ్చిన తర్వాత షార్ట్కి ముందు ఒక almost like half an hour hair adjustments జరుగుతున్నాయి, టచ్అప్స్ జరుగుతున్నాయి. ఒక నలుగురు చుట్టూ ఆవిడ చుట్టూ స్ప్రేలు చేసుకుంటూ ఇది చేసుకుంటూ అదే చేస్తున్నారు. దానిలో ఎన్ని దోమలు చనిపోయాయో నాకే తెలీదు.
మాకైతే పక్కన తుమ్ములు వస్తున్నాయి, కానీ అందరిలో కోపమంతా ఆ ఎనిమిది నుంచి తొమ్మిదిన్నర దాకా కోపం ఉండే.
వామ్మో
దాని తర్వాత టైర్డ్ అయిపోయి ఆలస్యం అయిపోయి కోపం తగ్గిపోయి మేమెంత బేవర్స్గా నించొని ఎలాగైనా షార్ట్ అయిపోతే వెళ్ళి తినొచ్చు అన్నట్టు ఉన్నాం మేము. అప్పుడు అనిపించింది ఈ రియాక్షన్, ఓసిని అమ్మ ఏంద్రాది వేసాలు.
ఎట్లుంటది మరి మనతోని? అట్లుంటది మనతో, అట్లుంటది మనతోని అట్లు.
వామ్మో, this is brutally brutally honest.